ఇక నెల్లూరు నుంచి దినకర్ ఉన్నాడు. దినకర్ దినకర్ నమస్కారం.
నమస్కారం వంశీ గారు.
నమస్కారం. ఏంటి మీరు గ్రౌండ్లోకి వెళ్ళారు కదా, గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? గ్రామ ప్రజలు ఏమంటున్నారు? అక్కడ ఉన్నటువంటి అంటే అభివృద్ధి గురించి వాళ్ళ కామెంట్స్ ఏంటి?
వంశీ గారు, మొదటగా అసలు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా లేదంటే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ చేసింది పబ్లిసిటీ చాలా తక్కువగా అనిపించింది. మనం ఇప్పుడు వెళ్తే గ్రౌండ్ రియాలిటీకి వెళ్తే, గ్రామాలకు వెళ్తే అక్కడ గ్రామస్తులు చెప్తూ ఉన్నారు, కళ్ళకు కనిపిస్తూ ఉంది, చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అంటే దాదాపుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో, అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపుగా ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ అంటే ఆ ఏదైతే ఉందో ఈ ఉపాధి హామీ పథకం కావచ్చు, లేదనుకుంటే ఆ ఏదైతే ఇవి మహాత్మా గాంధీ గ్రామీణ అభివృద్ధి పథకం సంబంధించిన నిధులు కావచ్చు, ఏదైనా నరేగా నిధులు కావచ్చు, అన్ని కూడా దాదాపుగా వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయని చెప్పనేది స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఎందుకంటే గ్రామాల్లో ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, ఇప్పుడు పారిశుధ్యానికి సంబంధించిన ఇంకుడు గుంటలు తీస్తూ ఉన్నారు, అక్కడ గ్రామాల్లో ఉత్పత్తి అయ్యే చెత్తకు సంబంధించి అక్కడ షెడ్స్ నిర్మిస్తూ ఉన్నారు, దీంతో పాటు పశువులకు సంబంధించి అక్కడ పశువుల షెడ్స్ ఆ వేస్తూ ఉన్నారు, పశువుల దాహం తీర్చేందుకు అక్కడ పశువుల తొట్టులు నిర్మిస్తూ ఉన్నారు. ఇట్లాగా దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై రకాల పనులు పల్లెటూరులో జరుగుతూ ఉన్నాయి. ఒక Journalist కెరీర్ లో కూడా రకరకాలుగా మనం చేస్తూ ఉంటాం సమస్యలకు సంబంధించి. అక్కడ గ్రామాలకు వెళ్ళినప్పుడు గ్రామాలు అంతా ఈ పద్నాలుగు నెలల కాలంలో అద్భుతాలు జరిగిపోయేది మనం చెప్పలేం, కానీ చాలా సమస్యలు కూడా ఉన్నాయి ఇంకా. అయితే గత పద్నాలుగు నెలల పాలన పట్ల మాత్రం కూటమి ప్రభుత్వం పాలన, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు పల్లెల వరకు చేరుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధి హామీ పథకం అంటేనే ఇది ఒక పెద్ద, గతంలో అయితే ఇది ఒక పెద్ద దొంగల పథకంగా ఉండేది. ఎందుకంటే ఇక్కడంతా కూడా తప్పుడు జాబ్ కార్డ్స్ తోనే చాలా వరకు నిధులు దుర్వినియోగం చేస్తుంటారని ఒక ప్రచారం కూడా ఉంది, విమర్శలు కూడా ఉన్నాయి. తప్పుడు జాబ్ కార్డ్స్ తో ఉపాధి హామీ కార్మికులు కార్మికులు అదే లేని కూలీలను చూపించి డబ్బులు తినేయడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. విజిలెన్స్ ఎంక్వైరీలు కూడా జరుగుతుంటాయి, కానీ ఎవరి మీద చర్యలు ఉండవు.
ఓకే
అయితే గత పద్నాలుగు నెలల కాలంలో తీసుకుంటే మాత్రం చాలా వరకు కార్మికులకు, గ్రామాల్లో ఉన్న కూలీలకు పని జరుగుతుంది. ముఖ్యంగా మనం ఈ రోజు చూసిన రెండు మేజర్ అంశాలు, అక్కడ ఉన్న సోక్ పిట్స్ ఏదైతే ఇంకుడు గుంటలు, అంటే మురుగు కాలువల కంటే కూడా ఈ ఇంకుడు గుంటలు చాలా బెస్ట్ అనేది అక్కడ నిరూ నిరూపితమైంది అనమాట. మనం చూసిన జడ్జిగారిపల్లి గ్రామం కావచ్చు, కొండపెట్టుకుంట కావచ్చు వంశీ గారు.
ఓకే
దీంతో పాటుగా మూగజీవాలకు సంబంధించి కూడా వాళ్ళ దాహార్తిని తీర్చేందుకు, వాటి దాహార్తిని తీర్చేందుకు పశువుల తొట్టెల నిర్మాణం కూడా అది కూడా చాలా వరకు మంచిగా ఉందని కూడా గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ పనిచేసే ఉద్యోగస్తులు కూడా, ఈవెన్ ఎంపీడీఓస్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అధికారులు కావచ్చు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తన మార్కు పనితీరును చూపిస్తున్నాడు.
okay
సైలెంట్ గా అయితే చాలా వరకు మంచి పనితీరు అయితే చూపిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. గ్రామస్తులు కూడా ముఖ్యంగా మహాన్యూస్ మహావంశులు కూడా అభినందించ అభినందించడం జరిగింది. మనకి వాళ్ళు చూసారని కూడా చెప్పారన్నమాట.
ఓకే
ఆ మన బడికి Mahaa News, అదేవిధంగా Mahaa News పల్లెబాట, ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామస్తులు కూడా ఆసక్తిగా పాల్గొనడం కూడా మనం మనం వెళ్ళినప్పుడు అక్కడ మనం చూసాం వంశీ గారు.
okay right Dinakar, right. ఇక నెక్స్ట్.
మోహన్.